సమవేత భూతవ వామకావ పాండవైచైవ కిముకువత సంజయ.
Very good. అందరూ ఒకసారి చప్పట్లు. మన ఇస్కాన్ సిస్టంలో చప్పట్ల కంటే ఇంకో పద్ధతి ఉంది. అదేంటంటే హరి బోల్. ఒకసారి చెప్పండి.
హలో
హరి బోల్.
హరి బోల్, హరి బోల్, హరి హరి బోల్.
హలో హలో హలో.
Very good. మరి ఇంకో శ్లోకం ఏమైనా వచ్చా?
ఆ, రెండో చెప్పు నాన్న.
చెప్పు నాన్న.
పాండవానిక మూల
కాదు కాదు.
దృష్ట్వాతు.
అది అది చెప్పేటప్పుడు చెప్పండి వేరేది.
కాదు కాదు, తప్పు. దృష్ట్వాతు.
ఋతువాతు పాండవానిక మూలం పునర్ధమత్తవ ఆచార్య మమతి
ఆ.
ముపసంగమ్య.
ముపకమ్మంగియ రాజా పద్మపి.
హరి బోల్ చెప్పండి.
హరి బోల్.
హలో.
హరి బోల్. నచికేత్కి జై. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నచికేత.
నాన్నగారి పేరేం పేరు?
ప్రకాష్.
అమ్మ పేరేం పేరు?
నీళ్ళు.
ఆ, మన ఊరు ఏం పేరు? ఇదే ఊరు?
కొత్తీలు గుడాల.
గుడివాడ. Very good. Nachiket ఏం చదువు ఉండు? నచికేత్ ఏం చదువుతున్నాడు?
అచ్చర.
ఆ?
ఆ, అక్షర చదువుతున్నాడా?
నచికేత.
స్కూల్ పేరా?
ఆ.
అక్షర. అక్షరాలో ఏం చదువుతున్నాడు? ఎన్ని కేజీలు? ఎల్కేజీ, అర కేజీయా?
ఇలాగేసి.
L K G. Very good. మరి అయితే నచికేత్తో ఇంటర్వ్యూ పూర్తి చేద్దామా? ఆ? మరి నచికేత్తో హరే కృష్ణ చెప్పిద్దాం. చెప్పు నాన్న. హరే కృష్ణ ఎలా పెట్టాలి?
అరికిత్త
హరే కృష్ణ అటు చూడు.
కిత్త అరికిత్త అరికిత్త కిద్ది కిత్న హరే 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 రామ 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 హరే రామ హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే హరే. ముందే. Very good. జై. నేను ఒకటి చెప్తాను, జై అని చెప్పు. ఓకే. ప్రభుపాదికి,
జై
శ్రీల ప్రభుపాదికి,
జై
ఏ మూడో శ్లోకం మర్చిపోయాడా?
శ్రీ శ్రీ రాధ గోవింద భగవానికి,
పశ్యతాం.
జై
శ్రీమద్ భాగవతం కి, శ్రీమద్ భగవద్గీత కి, హరినామ్ సంకీర్తన్ కి.
జై జై జై.
ఓకే నాన్న. హరి.